వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వనపర్తి పట్టణ అధ్యక్షుడు చీర్ల చందర్ ఎమ్మెల్యే మేఘారెడ్డికి కేక్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే మేఘారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వనపర్తి పట్టణంలోని చేయూత అనాథాశ్రమంలో ఎస్టీ గురుకుల హాస్టల్ మరియు కస్తూర్బా గాంధీ పాఠశాలను మరియు నాగవరం తాండా దగ్గర పెద్దమందడి ఎస్సీ గురుకుల గర్ల్స్ హాస్టల్ దగ్గర సందర్శించి విద్యార్థుల మధ్యలో కేక్ కట్ చేయడం జరిగింది. విద్యార్థులు ఎమ్మెల్యే మేఘారెడ్డికి కేక్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు మేఘారెడ్డి కేక్ తినిపించి ఫ్రూట్స్, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థుల దగ్గర పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో Wanaparthy M P P Kichchareddy, municipal councillors B Venkateswarlu, Brahmamchari, Cheerla Satyam, Jayasudha, Madhugoud, Sumitra, Yadagiri, Vibhuti Narayana, Lakshmi, Ravi Yadav, cooption member Khairun Begum, Shafi, Wanaparthy నియోజకవర్గం సమన్వయకర్త లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల చందర్, మాజీ ఎంపీపీ శంకర్ నాయక్, మాజీ councillor Krishnababu, Wanaparthy assembly social media coordinator D Venkatesh, Ramesh Naik, S L N Ramesh, R B Ravisagar, Naresh, Karthik, Ramesh Sagar, Shashank, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. Back.
Side side.